ఓం శ్రీ మాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి మన వినాయకుడిని ఈరోజు నిమగ్నం చేస్తున్నానండి. మరి మీ అందరి ఇళ్ళల్లో కూడా వినాయకుడు ఉంటాడు కదా, మరి నేను ఎలా నిమగ్నం చేస్తున్నానో ఇంట్లో మీరు కూడా అలా చేసుకుంటారా? అది మీ ఇష్టంలేండి. కానీ నేను ఎప్పటి నుంచో ఇలానే చేస్తున్నాను. పూజ అయిన రోజే చక్కగా సాయంకాలం కూడా మళ్ళీ దీపారాధన చేసి మరి వినాయకుడిని ఆవు పాలు ఉంటే లేదంటే పిండి పాలు వేసి కలిపేసి తర్వాత మనం ఎప్పుడైనా తీసేయచ్చు. మంగళవారం శుక్రవారం అని ఏం అక్కర్లేదు, మూడో రోజు నాలుగో రోజు అని అసలే అక్కర్లేదు. ఆ రోజు సాయంత్రం దీపారాధన చేసిన తర్వాత తప్పనిసరిగా మనం కదిపేసేయమనుకోండి, ఇంక మనం ఏమీ చేయక్కర్లేదు. ఎప్పుడైనా సరే ఇలా నిమగ్నం చేసేసుకోవచ్చు. నేను అలాగే చేస్తానండి. పూర్వం ఆ రోజే కదిపేసేవారు పెద్దవాళ్ళు, అలాగే కదిపేస్తానన్నమాట. చక్కగా ఇదిగోనండి వినాయకుడు కలసకం కాయ, చక్కగా కలసకం నీళ్లు, ఇదిగో వినాయకుడు, ఆయనకు పూజించిన కొద్ది పువ్వులు. చక్కగా ఇక్కడ చూసారా, ఒక గిన్నె పెట్టుకున్నాను. ఇది పసుపు కుంకాల బాక్స్ అండి. ఈ గిన్నెకి పసుపు రాసి బొట్లు పెట్టాను కదా. చక్కగా ఇప్పుడు ఇది ఇందులో నిమగ్నం చేయటం మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు చక్కగా ఇందులో కొద్దిగా పసుపు, ఈ పసుపు నీళ్ళేనండి, తర్వాత కొంచెం కుంకుమ, అలాగే అక్షింతలు స్వామికి దండం పెట్టుకుని గంగమ్మ తల్లికి మరి చక్కగా ఇలా నిమగ్నం చేసిన తర్వాత ఏం చేస్తానో కూడా మీకు నేను చెప్తానండి. చక్కగా ఓ బజ్జ గణపయ్య, నీ బంటు నేనయ్యా, మరి మళ్ళా ఏడు మళ్ళా రావయ్యా, మా ఇంట్లో పూజలు అందుకోవయ్యా స్వామి అని ఈయన్ని తలుసుకుని మళ్ళా ఇప్పుడు ఉండండి చెప్తాను. ఇప్పుడు ఈ కలసకిలో నీళ్ళు కూడా ఇందులో వేసేస్తున్నాను. అంటే ఇప్పుడు చక్కగా ఈయన్ని ఇలాగా నిమగ్నం చేసేస్తున్నానండి. ఓం గం గణపతియే నమః, ఓం గం గణపతియే నమః. చక్కగా ఏమండి, ఇప్పుడు మనం ఈ పువ్వులు కూడా ఇందులో వేసేస్తున్నానండి. చక్కగా చిన్న బెల్లం ముక్క కూడా వేద్దాం. వినాయకుడు బెల్లం ముక్క ఇష్టం కదా, మరి బెల్లం ముక్క కూడా వేస్తున్నానండి. ఇప్పుడు ఈ కొబ్బరికాయ కూడా కొడతాం. ఇంకోనండి చక్కగా వినాయకుడికి కొబ్బరి నీళ్ళు కూడా ఉన్నాయండి కొంచెం. చక్కగా తండ్రి నీకు ఆరగించి మరి వెళ్ళి రావయ్యా, వచ్చే సంవత్సరం మళ్ళా రావయ్యా. ఇప్పుడు చక్కగా చెప్తాను మీకు. ఇప్పుడు చక్కగా ఇంట్లో మనం వాడుకునే గిన్నెనండి ఇది. చక్కగా బయట గిన్నెలో ఏం పెట్టలేదు నేను, దేవుణ్ణి నిమగ్నం చేసుకుంటున్నాం కదా. చక్కగా పోయిరా కనపయ్యా చక్కగా అని నీళ్ళలో గౌరమ్మ, పాల్లో గౌరమ్మ, మరి మా ఇంటికి మళ్ళా నీ బిడ్డను పంపించమ్మా అని మరి గౌరీదేవి చక్కగా, మరి గంగా గౌరీదేవి, మరి మరి గంగలోనే కదండి ఎవరన్నా కలిసేది. కాబట్టి మనం ఆ ఆ గౌరీదేవిని గంగమ్మ తల్లి.